సార్ ఇప్పుడు చేతి వేళ్ళలో తిమ్మిర్లు వస్తూ ఉంటాయి, చేతి వేళ్ళకైనా కాళ్ళు వేళ్ళకైనా. సో ఈ ఎఫెక్ట్ బోన్స్ మీద పడే అవకాశం ఉంటుందా?
ఉంటుందండి ఖచ్చితంగా. తిమ్మిర్లు అనేది అంటే నరువు ఇన్వాల్వ్మెంట్ వల్ల వస్తుందండి. సో ఇప్పుడు సపోజ్ మెడలో నొప్పి రావడం వల్ల చేతి వేళ్ళు తిమ్మిర్లు వస్తాయండి, దాన్ని cervical spondylosis అంటే.
ఓకే.
యూజువల్గా సాఫ్ట్వేర్ పీపుల్ కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఫోన్ ఇట్లనే మునిగిపోవడం జరుగుతుంది.
అవును సార్, అవును, మామూలుగా కాదు.
సో దానివల్ల ఏమవుతుందంటే మెడ నొప్పిలో మెడలో ఉన్న నరాలు ఒత్ డిస్క్ ప్రాబ్లం వల్ల ఒత్తుకోవడం అంటాం.
ఓకే
మెడలో నరాలు ఒత్తుకోవడం వల్ల చేతికి తిమ్మిర్లు అనేవి వస్తాయండి. ఎక్కడ ఏ లెవెల్లో అయితే నరం ఒత్తుకుంటుందో ఆ లెవెల్లో మనకు తిమ్మిర్లు అనేవి వస్తుంటాయి. అట్ the same time మీరు కాళ్ళలో కూడా తిమ్మిర్లు అంటున్నారు కాబట్టి అది కూడా నడుములో నరం ఒత్తుకోవడం వల్ల, అండ్ మన సిట్టింగ్ పోస్చర్ కానీ ఇవన్నీ కూడా మనం డైలీ యాక్టివిటీస్లో మనం బరువు ఎక్కువ పెట్టడం వల్ల, వెన్నుముక పైన బరువు ఎక్కువ పెట్టడం వల్ల ఆ నరం అనే ఒత్తిడి కలిగి మనకు తిమ్మిర్లు అనేవి ఎక్కువ వస్తుంటాయి. కొంతమందికి ఇంకా diabetic neuropathy కానీ వాళ్ళ వల్ల కూడా మనకు తిమ్మిర్లు అనేవి వస్తుంటాయి.
సార్ ఇప్పుడు చాలా మంది చాలా మంది చాలా మంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూల్ డ్రింక్స్ అనేవి నార్మల్గా మనకు వాటర్ తాగినట్టు అలవాటు అయిపోయింది.
అవును,
సో వాటి వల్ల మనకి బోన్స్కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతాయండి.
ఓకే
యూజువల్గా మనము కార్బోనేటెడ్ డ్రింక్స్ తీసుకుంటే గ్యాస్ట్రైటిస్ వస్తుంది.
ఓకే
సో గ్యాస్ట్రైటిస్ వల్ల కూడా one of the reason bones కూడా మనకు వీక్ అవుతాయండి. ఇప్పుడు osteoporosis అండి త్వరగా, ఇప్పుడు అదిగే చెప్తున్నాను, మనము ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసాం కాబట్టి బర్గర్స్ తినడము, ఈ కూల్ డ్రింక్స్ తాగడం, వీటి వల్ల ఏమవుతుందంటే మన calcium లెవెల్స్ తగ్గిపోతున్నాయి బాడీలో, తగ్గిపోయి జాయింట్స్ త్వరగా అరిగిపోవడం జరుగుతుంది.
ఓకే
సో బోన్స్ అనేవి ఈజీగా ఆస్టియోపోరోటిక్ వెళ్తున్నాయి. సో కాబట్టి మనము ముందు ఏజ్ వాళ్ళతో తీసుకుంటే కంపేర్ టు నెక్స్ట్ ఇంతకుముందు జనరేషన్తో తీసుకుంటే కనుక వాళ్ళు they are more strong, ఎందుకు స్ట్రాంగ్ ఉంటున్నారు. సెవెంటీ ఇయర్స్ వరకు కూడా మోకాళ్ళ నొప్పులు తక్కువ ఉంటున్నాయి.
ఓకే
ఇప్పుడు మీ అమ్మమ్మనో మీ నాన్న వాళ్ళ నాన్నో చూడండి, వాళ్ళు సెవెంటీ ఇయర్స్ వరకు కూడా మీరు మోకాళ్ళ నొప్పులు లేవు, మేము ఫ్రీగానే ఉన్నాము అని చెప్తారు.
స్ట్రాంగ్ ఉన్నామంటారు.
అదే ఫార్టీ ఇయర్స్ వాళ్ళు ఈ జనరేషన్ తీసుకుంటే పెయిన్స్ ఉన్నాయి అంటున్నారు, because of food హ్యాబిట్సే కదండి. సో నవేడేస్ స్టీరాయిడ్ ఫుడ్స్ ఎక్కువైపోయినాయండి. ఈ స్టీరాయిడ్స్ ఫుడ్ వల్ల బోన్స్ అనేవి కంపల్సరీ వీక్ అయిపోతున్నాయి. సో ఆ వీక్ వల్ల మనకి ఏమంటే osteoporosis వచ్చి పెయిన్స్ ఎక్కువ అయిపోతున్నాయి. సో కాబట్టి లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది because of ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల. అది మరి
సో కంప్లీట్ అవాయిడ్ చేస్తే
అవాయిడ్ చేస్తే కొంచెం వరకు బెటర్ ఉందండి. నవేడేస్ అంటే అందరూ ఆర్గానిక్ షిఫ్ట్ అవుతున్నారు because of this reason. ఎందుకు అంటే సో ఫుడ్ అనేది కల్తీ ఎక్కువైతుంది, అది ఒకటి. సెకండ్ థింగ్ ఏమంటే బోన్స్ వీక్ అయిపోతున్నాయి మామూలుగానే. సో ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ అవి తీసుకోవడం వల్ల కంపల్సరీ osteoporosis అనేది వస్తుందండి.
సార్ ఇప్పుడు ఈ బోన్స్ వీక్ అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ వాడితే బాగుంటుంది?
ఖచ్చితంగా అండి calcium రిచ్ ఫుడ్ తీసుకోవాలండి.
ఓకే
మనం డ్రై ఫ్రూట్స్ తీసుకోవడము, మార్నింగ్ ఎండకు నడవడము, daily exercise the best option అండి. సో మార్నింగ్ ఎండకు వాక్ చేయడం అనేది ఇప్పుడు అందరూ ఒకటే బోన్కి యాక్ట్ చేయడం కాదు.
అవును.
సో ఇప్పుడు సేమ్ మీలాగా ఇద్దరిని తీసుకున్నామంటే ఇద్దరికి సేమ్ ఫుడ్ ఇద్దాం, ఒకరిని జిమ్కి పంపిద్దాం, ఎండకులో జిమ్ చేయిద్దాం, ఒకరిని నార్మల్గా ఇంట్లో ఉంటే నార్మల్గా ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళు is more strong అని ఉంటారు. ఎందుకంటే సేమ్ ఫుడ్డే కదా ఇచ్చాము ఇద్దరికి.
అవును.
సో ఎందుకంటే మనము తీసుకున్న ఫుడ్ కూడా బోన్ స్ట్రెంత్ రావాలంటే కంపల్సరీ ఎక్సర్సైజ్ అవసరం అండి. ఎక్సర్సైజ్ చేస్తేనే బెటర్ ఉంటుంది. ఎక్సర్సైజ్ చేయలేదు ఊరికే ఊరికే అని అనుకుంటే కనుక ఇప్పుడు తిన్న ఫుడ్ మనకు బ్లడ్లో ఉంటుంది కానీ calcium డిపాజిట్ కావాలి కదండి. Exercise is also very important. కాబట్టి calcium రిచ్ ఫుడ్ తీసుకోవాలి, డైలీ ఎక్సర్సైజ్ చేయాలి, మార్నింగ్ ఎండకు వాక్ చేయాలి. సో ఈ కార్బోనేటెడ్ డ్రింక్స్ కానీ ఫ్యాట్ ఫుడ్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇది తగ్గించుకుంటే బోన్ స్ట్రెంత్ అనేది ఆటోమేటిక్గా మనకు ఇంప్రూవ్ అవుతుంది.
సార్ ఇప్పుడు చాలా మంది షోల్డర్ పెయిన్ షోల్డర్ పెయిన్తో ఎక్కువ బాధపడుతూ ఉంటారు. అలాగే మెడలు కూడా పద్దాక పట్టేస్తూ ఉంటాయి.
అవును.
సో ఈ పట్టేయడం వల్ల బోన్స్కి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
అవునండి, ఈ షోల్డర్ పట్టేయడం వేరండి, మెడలు పట్టేయడం వేరండి.
ఓకే.
ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మెడలు పట్టేయడం అంటే మనకు cervical spondylosis కానీ, ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం వల్ల కానీ, యాంకైలోజింగ్ స్పాండిలోసిస్ అంటాం, వీటి వల్ల కానీ, ఈ రుమటాయిడ్ ఫ్యాక్టర్ వల్ల కానీ మెడలు అనేవి పట్టేస్తుంటాయి.
ఓకే.
సో అప్పుడు నరం ఒత్తుకోవడం వల్ల చేతికి తిమ్మిర్లు రావడం అది జరుగుతుంటుంది. మీరు అన్నట్టు షోల్డర్ పట్టేయడం వేరు ఉంటుంది.
ఓకే.
సో షోల్డర్ పట్టేయడం అంటే మెయిన్గా ఫ్రోజన్ షోల్డర్ అండి. ఫ్రోజన్ షోల్డర్ అనేది ఇప్పుడు యూజువల్గా షుగర్ పీపుల్కి ఎక్కువ అనేది మనకు నోటీస్ చేస్తుంటాం. అట్ the same time మనం చెప్పుకున్నట్టుగా ఆర్థరైటిస్ పీపుల్ కూడా మనం షుగర్ ఫ్రోజన్ షోల్డర్ ఉంటాం. ఈ ఫ్రోజన్ షోల్డర్ మనం ఎర్లీగానే గుర్తించాలండి. లేట్గా గుర్తించామంటే కంప్లీట్ స్టిఫ్నెస్ అయిపోయి చేయి మూమెంటే రాకుండా అయిపోతుంది.
ఓకే.
అప్పుడు సర్జరీ అవసరం పడుతుంది. ఎర్లీ స్టేజెస్లో ఉంటే కొంచెం ఫిజియోథెరపీ చేసుకోవడము లేదా పిఆర్పి థెరపీ చేయడం వల్ల ఫ్రోజన్ షోల్డర్ కంప్లీట్గా రిజాల్వ్ అయితే అవుతుందండి. మన దగ్గర లాట్ ఆఫ్ షోల్డర్ పేషెంట్స్ అనేది ఫ్రోజన్ షోల్డర్ రిజాల్వ్ అయిన వాళ్ళు చూడొచ్చు మీరు. మన ఇంతకుముందే మీకు చూపెట్టాను.
అవును.
సో మంచిగా రిజాల్వ్ అయితే అయినారండి. ఆల్రెడీ త్రీ ఫోర్ పేషెంట్ మీరు ఇంతకుముందు చూసారు.
అవును.
షోల్డర్ ఇంజెక్షన్ తీయడం వల్ల కూడా వాళ్ళు కూడా మంచిగా రిజాల్వ్ అయ్యారు, ఏం ప్రాబ్లం అయితే లేదు.